నేను చెప్తాను, అప్పుడు చెప్పండి. అ, ఆ. నేను ఈ, ఈ. చెప్పరా? ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, ఐ, ఓ, ఔ, అం, అహ. ఇప్పుడు నేను కర్ర ఎక్కడైతే స్టిక్ పెడతానో అక్కడ మీరు పదం చెప్పాలి. ఇదేంటి?
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, ఏ, I, O,
I, ఔ,
ఔ,
ఓ, ఔ,
ఉ,
అం, అహ. హిందీలో రు, రు ఉంటుంది ఏమో. నాది కాదు, అక్కది కాదు, నువ్వు కూడా నేర్చుకోవాలి. హిందీలో ఏ, ఐ ఉంటుంది, తెలుగులో ఏ ఉంటుంది. ఇది రెండే ఉంటాయి. హిందీలో రెండు ఉంటుంది, తెలుగులో మూడు ఉంటుంది. ఏ, ఏ, I Telugu, A, I మాత్రమే హిందీ. ఇది చూడు, చెప్తల్లి. ఓ, ఔ, అం, అహ.
ఓ, ఔ, అం,
అది అర్థమైందా? ఒరే, నువ్వు కూడా చెప్పరా. నీకు కూడా ముందు వస్తుంది, చెప్పు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, I, O, ఔ, అం, అహ.
ఆ, ఆ, రు, ఏ, I, ఓ, ఔ, అం, అహ.
ఇది హిందీ అచ్చులు, ఓకేనా? ఇప్పుడు.